ఏండి
ఉమ్,
ఏండి, రెస్టారెంట్కి వెళ్దామండి.
రెస్టారెంట్గా మర్చిపోయాను, నీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను.
ఏంటిది?
నాకు అప్పుడు కరెక్ట్గా twenty one twenty two years degree అయింది, ఉద్యోగం ఏమీ లేదు.
ఉమ్, ఉమ్,
చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ తిట్టేవారు, ఏంటి వీడికి ఒక గోల్ లేదు, ఒక అయినా ఎగ్జామ్స్ రాయడు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాడు, ఒక జాబ్ లేదు, ఏంటి ఇది తిరుగుతున్నారు అది చూసి అందరూ నవ్వు నన్ను నవ్వారు.
ఉమ్, ఉమ్,
అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, మనకంటూ ఒక ఇల్లు, మనకంటూ ఒక కారు, నీకంటూ ఇంత బంగారం, పిల్లలకి మంచి బంగారు భవిష్యత్తు ఇది ఇవ్వాలని అప్పుడే నిర్ణయించుకున్నా.
ఉమ్, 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 ఉమ్.
అప్పటి నుంచి రూపాయి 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 కష్టపడి దాస్తూనే ఉన్నా. అది ఇప్పటికి కూడా అవ్వట్లేదు. ఒకటే సరే, నువ్వు ఏంటంటే ఏ రెస్టారెంట్కి వెళ్దాం?
మీకు నమస్కారం నాయన. ఇంట్లో సద్దనం ఉంది, ఆవకాయ వేసి పెడతాను.
ఓ సంవత్సరం వరకు మళ్ళీ రెస్టారెంట్ గురించి అడగదు.